ఎమ్ఐ పర్ ఇంద్రావతే బాబుకి సిక్స్ మంత్స్ అండి ఈ అమ్మాయి హస్బెండ్ జగదీష్ అని చెప్పి పౌల్ట్రీ ఫార్మ్ లో వర్క్ చేస్తారు వీళ్ళ పనం నేరు చిత్తూరు డిస్టిక్ మా ఇంటి పక్కనే ఉంటారు సో బాబుకి వచ్చి లివర్ ట్రాన్స్ప్లాంటేషన్ పుట్టుకతోనే తనకి లివర్ అనేది బాగా పాడైపోయింది బిలైరాట్రాసీ అనే డిసీజ్ సో ఈ డిసీజ్ వల్ల బాబుకు లివర్ ట్రాన్స్ప్లాంటేషన్ అనేది చేయాలని చెప్పారు డాక్టర్స్ బట్ వీళ్ళ ఆర్థిక పరిస్థితిని బట్టి వాళ్ళ లివర్ ట్రాన్స్ప్లాంటేషన్ కి ఇరవై లక్షల వరకు ఎస్టిమేషన్ ఇచ్చారు హాస్పిటల్ వాళ్ళు సో అది పెట్టుకోలేని పరిస్థితిలో ఉన్నారు వీళ్ళు సో మేము మాకు మదన్పల్లిలో ఎమ్మెల్యే షాజహాన్ భాష గారిని కలవడం జరిగింది సార్ మాకు సిఎంఆర్ఎఫ్ ద్వారా పది లక్షల ఎల్వో సీట్ ఇచ్చారు బట్ ఆ పది లక్షల ఆర్థిక పరిస్థితి బాగాలేదు కావు కాబట్టి పది నుంచి పదిహేను లక్షల ఎక్స్టెన్షన్ కోసం మేము సీఎం గారి ఇంటికి వెళ్ళడం జరిగింది సో అక్కడ మేము ఓఎస్డి వరప్రసాద్ గారిని మినిస్టర్ లోకేష్ గారి పేషీలో కలిసాము సారు మినిస్టర్ గారితో మాట్లాడి మినిస్టర్ గారు సీఎం గారితో మాట్లాడి మాకు టెన్ లాక్స్ నుంచి ఫిఫ్టీన్ ల్యాక్స్ కి ఎల్ఓసి ని ఎక్స్టెన్షన్ చేసి ఇచ్చారండి అండ్ సీఎం గారికి లోకేష్ గారికి చాలా థ్యాంక్స్ అండి అండ్ ఇంత త్వరగా రెస్పాండ్ అయ్యి మాకు ఇంత హెల్ప్ చేస్తారని మేము కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు బట్ విత్ ఇన్ వన్ డే లో మాకు హెల్ప్ అనేది వచ్చిందండి చాలా గ్రేట్ ఇద నార్మల్ పీపుల్ కూడా డైరెక్ట్ గా గవర్నమెంట్ వాళ్ళతో లైక్ మినిస్టర్ గారు కావచ్చు అండ్ ఎమ్మెల్యే గారు కావచ్చు సీఎం గారు కావచ్చు అండ్ ఓఎస్టీ గారిని కూడా డైరెక్ట్ గా కలిసి మా ప్రాబ్లమ్స్ ఏదుందో అది షేర్ చేసుకుని త్వరగా మా ప్రాబ్లమ్ ని రెక్టిఫై చేసి మాకు ఇలా ఇచ్చారు ఏ గవర్నమెంట్ లోనూ ఇంత త్వరగా అయితే వర్క్ జరగలేదండి బట్ ఈ గవర్నమెంట్ లో మాకు జరిగింది చాలా థ్యాంక్స్ అండి మా బాబు క్లియర్ యువర్ ఆదర్శానికి లోకేష్ సార్ యువర్ సీఎం సార్ పదిహేను లక్షలు దాకా హెల్ప్ చేసినందుకు చాలా థ్యాంక్ యూ సార్ మా బాబు ప్రాణాలు కాపాడారు